సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814.
జై వారాహిమాత. Welcome to my channel. Om namah shivay. ఇది కార్తీక మాసము. రేపు 20వ తారీఖు కార్తీక మాసం యొక్క చివరి రోజు, కార్తీక అమావాస్య రోజు ఏ విధంగా పూజ చేస్తే మనకి శివుని అనుగ్రహము అనేది కలుగుతుందో ఈ వీడియోలో మనము తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. ఈ నెల నవంబర్ 20వ తేదీన కార్తీక అమావాస్యతో కార్తీక మాసం నిలిచిపోతుంది. మన పురాణాల ప్రకారం ఈ కార్తీక మాసం చివరి రోజుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ కార్తీక మాసం నెల రోజులు ఇంట్లో దీపారాధన చేయలేకపోయినా ఈ కార్తీక మాసం చివరి రోజున అంటే నవంబర్ 20వ తేదీన భక్తి శ్రద్ధలతో ఒక చిన్న దీపం వెలిగించినా సరే ఎంతో పుణ్యఫలితము అనేది లభిస్తుంది. కాబట్టి ఇంతటి అద్భుతమైన కార్తీక అమావాస్యను అసలు వదులుకోకూడదు. కార్తీక మాసం చివరి రోజున శివుడిని ఏ విధంగా పూజించాలి, మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం పొందాలంటే ఏ దీపాలు వెలిగించాలి, కార్తీక అమావాస్య నియమాలు ఏమిటి, ఇలాంటివి ఎన్నో అద్భుతమైన విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ కూడా om namah shivay అని కామెంట్ చేయండి. ఈ నెల నవంబర్ 20వ తేదీ గురువారం నాడు కార్తీక అమావాస్య తిథితో కార్తీక మాసం ముగిసిపోతుంది. అన్ని అమావాస్యల కంటే కార్తీక అమావాస్యకు చాలా విశిష్టత అనేది ఉంటుంది. కార్తీక మాసం చివరి రోజున చేసే పూజలకు ఇంకా విశేషమైన పుణ్యఫలితము అనేది లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేసి శివాలయం దీపాలు వెలిగించి ఆ శివయ్య అనుగ్రహాన్ని సులభంగా పొందండి. ఈ కార్తీక అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ కూడా పుణ్యనదుల స్నానం చేయాలి. ఈ రోజున నదీ స్నానాలు చేస్తే మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని, అలాగే స్వర్గప్రాప్తి కూడా కలుగుతుందని ఒక నమ్మకం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా పుణ్యనదుల స్నానము అనేది చేయండి. నదీ స్నానాలు చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు కలిపి పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేయండి. అలాగే ఈ అమావాస్య నాడు తప్పనిసరిగా ఇల్లంతా ఉప్పు నీటితో శుద్ధి చేసుకోవాలి. ఉప్పు నీటితో ఇంటికి శుభ్రం చేసుకుంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోతుంది. అలాగే ఇల్లంతా పసుపు నీళ్ళు కూడా చల్లుకోండి. ఇక ఇంటి గడపలకు కూడా పసుపు రాసి ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి. మరీ ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తును వేసుకోండి. స్వస్తిక్ గుర్తులో దైవశక్తి ఉంటుంది. కాబట్టి కార్తీక అమావాస్య నాడు ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు వేసుకుంటే మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. ఉదయం బ్రహ్మముహూర్తంలోనే ఇంట్లో దీపారాధన చేసుకుంటే మంచిది. మీ పూజ గదిలో ఉన్న శివుని పటానికి ఎదురుగా 2 నెయ్యి దీపాలు వెలిగించి శివుణ్ణి పూజించండి. శివునికి ఇష్టమైన గన్నేరు పూలు, బిల్వపత్రాలు, సన్నజాజులు, జిల్లేడు పువ్వులు, నీలం రంగు శంఖ పుష్పాలు ఇలాంటి పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే ఆ శివయ్య ఎంతో సంతోషిస్తాడు. శివ పూజలో తప్పనిసరిగా నీటి కలశం ఉండాలి. నీటి కలశంలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి శివుడిని ఎప్పుడూ కూడా పూజించినా సరే పూజ గదిలో ఒక చిన్న నీటి కలశాన్ని పెట్టుకొని శివయ్యకు పూజ చేయాలి. ఇక శివయ్యకు నైవేద్యంగా ఏదైనా తీపి పదార్థాన్ని నివేదించండి. బెల్లం ముక్క నివేదిస్తే ఇంకా మంచిది. కార్తీక మాసం అంటేనే కొన్ని ప్రత్యేకమైన దీపాలు వెలిగించాలి. నారీకేల దీపం, ఉసిరి దీపం, పిండి దీపాలు, ఆకాశ దీపము, 365 ఒత్తుల దీపం ఇలాంటి దీపాలు వెలిగించడం ద్వారా ఆ శివయ్య ఆశీర్వాదం సంపూర్ణంగా మనకి కలుగుతుంది. కాబట్టి ఈ కార్తీక మాసం చివరి రోజున వీటిల్లో ఏదో ఒక దీపాన్ని వెలిగించి ఆ శివయ్యను పూజించండి. ఇక ఈ రోజున జపించే శివ మంత్రాలకు ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. ఈ రోజున శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే ఎంతటి కష్టమైనా వెంటనే తొలగిపోతుంది. కాబట్టి ఈ కార్తీక అమావాస్య నాడు om namah shivay అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. ఆ శివయ్య అనుగ్రహం వెంటనే లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో శివుడికి ఎన్ని పూజలు చేసినా సరే శివునికి అభిషేకం చేయకపోతే మీ పూజలు అసంపూర్ణంగానే మిగిలిపోతాయి. ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్య నాడు చేసే అభిషేకాలకు ఇంకా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఒక చెంబుడు నీటితో శివలింగాన్ని అభిషేకించిన కొన్ని వేల దోషాలు తొలగిపోతాయి. అయితే శివాలయంలో భక్తుల రద్దీ కారణంగా శివునికి అభిషేకం చేయడం కుదరకపోతే స్వచ్ఛమైన బంకమట్టితో ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసుకొని ఆ శివలింగాన్ని మీ పూజ గదిలో ప్రతిష్ఠించి చక్కగా అభిషేకము అనేది చేసుకోండి. ఈ కార్తీక అమావాస్య నాడు సాయంత్రం సమయంలో మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలు వెలిగించండి. 365 ఒత్తుల దీపం వెలిగిస్తే ఇంకా మంచిది. అలాగే కార్తీక మాసంలో ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు ఉసిరి దీపాన్ని వెలిగించండి. ఉసిరికాయ సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కాబట్టి ఉసిరి దీపం వెలిగించడం ద్వారా మీ ఇంటి ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. అలాగే ఉసిరి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే అప్పుల బాధలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. ఇక మనలో చాలామంది వివిధ రకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ నరదిష్టి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మన ఇంటికి నరదిష్టి తగిలితే కుటుంబం మొత్తానికి సమస్యలు ఏర్పడతాయి. అలాంటి వారు ఈ కార్తీక అమావాస్య నాడు తప్పనిసరిగా ఇంటికి ముందు గుమ్మడికాయ అనేది కట్టుకోవాలి. అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కడితే చాలా మంచిదండి.
ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్య నాడు ఇంటికి బూడిద గుమ్మడికాయ కడితే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయట. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు కలబంద మొక్కను కట్టండి, లేదా పూజించటం నిమ్మకాయలు కట్టుకోండి. ఈ అమావాస్య రోజున గుమ్మడికాయ కట్టేవారు తెల్లవారుజామునే కట్టేయండి. ముందుగా గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇంటికి గుమ్మడికాయ కట్టిన తర్వాత ఖచ్చితంగా సాంబ్రాణి పొగ వేయాలి. అలాగే ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా మీ ఇంటికి రాళ్ల ఉప్పుతో దిష్టి తీయండి. ఇక మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తము కూడా తొలగిపోతుంది. మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు తప్పనిసరిగా ఉప్పుతో దిష్టి తీయండి. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు కూడా ఈ అమావాస్య రోజున దిష్టి తీసుకోండి. అలాగే ఈ చివరి రోజున తప్పనిసరిగా శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచి, అలా చేయడం చాలా మంచిదండి. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ రోజున చేసే దాన ధర్మాలకు రెట్టింపు పుణ్యఫలితం కూడా లభిస్తుంది. బ్రాహ్మణులకు స్వయం పాకం దానంగా ఇవ్వండి, లేదా తిలదానం ఇవ్వండి. మన పురాణాల ప్రకారం ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తిలదానం చేయాలని ఒక నియమం ఉంది. తిలదానము అంటే నువ్వులను దానం చేయాలి. కార్తీక మాసంలో నువ్వులు దానం చేస్తే మీ ఇంటి సంపద బాగా పెరుగుతుందని వేద పండితులు చెబుతున్నారు. అదేవిధంగా ఈ కార్తీక అమావాస్య నాడు స్త్రీలు తప్పనిసరిగా ఉపవాసము అనేది ఉండాలి. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రము శివాలయంలో దీపాలు వెలిగించి నక్షత్రాన్ని దర్శించి మీ ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. ఈ కార్తీక మాసం ముగిసిన తర్వాత పాడ్యమి తిథి ఏర్పడుతుంది. దీన్నే పోలిపాడ్యమి అని కూడా అంటారు. నవంబర్ 21వ తేదీన శుక్రవారం నాడు పోలిపాడ్యమి వచ్చింది. కార్తీక మాసంలో 30 రోజులు ఉంటాయి కాబట్టి ఈ పోలిపాడ్యమి నాడు 30 ఒత్తుల దీపం వెలిగించి నదుల్లో వదలాలి. ఈరోజు 30 ఒత్తులతో దీపారాధన చేస్తే కార్తీక మాసము కూడా నెల రోజులు దీపారాధన చేసినంత ఫలితం దక్కుతుంది. కాబట్టి 30 ఒత్తులను గుత్తిలాగా కట్టి ఆ ఒత్తులను ఆవునేయిలో నానబెట్టి అరటి డొప్పలో 30 ఒత్తుల దీపం వెలిగించి నదుల్లో వదలండి. ఇక ఎవరైతే శని దోషాలతో ఇబ్బంది పడుతూ ఉంటారో అలాంటి వారు ఈ కార్తీక అమావాస్య నాడు ఉదయం తలస్నానం చేసి ఓం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. జాతకంలో ఉన్న శని దోషాలన్నీ కూడా తొలగిపోయి ధనపరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే రాహుకేతు దోషాలతో బాధపడేవారు కుక్కకు ఆహారం పెట్టండి. వంశపరంగా ఏదైనా దోషాలు ఉంటే ఈ కార్తీక అమావాస్య నాడు రావి చెట్టుకు 108 ప్రదక్షిణాలు చేయండి. వంశపారంపర్య దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మరి ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్య నాడు గోవును పూజిస్తే చాలా మంచిది. గోవుకు పచ్చగడ్డిని ఆహారంగా తినిపించి 3 ప్రదక్షిణలు చేయండి. ఎంతటి దోషమైనా వెంటనే తొలగిపోయి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. శివునికి ప్రీతికరమైన వాటిలో విభూతి ఒకటి కాబట్టి ఈ కార్తీక అమావాస్య నాడు ఎవరైతే విభూతి బొట్టును ధరిస్తారో అలాంటి వారికి అష్టదరిద్రాలన్నీ కూడా వెంటనే తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కూడా కలిసి వస్తాయి. కాబట్టి ఈ అరుదైన కార్తీక అమావాస్యను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని శివకేశవుల అనుగ్రహాన్ని సులభంగా పొందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. om namah shivay. జై వారాహి మాత.